టౌన్ ప్లానింగ్ అధికారులపై ఆగ్రహం వ్యక్తం చేశారు ఉప్పల్ ఎమ్మెల్యే. ఉప్పల్ అభివృద్ధికి కృషి చేయాలని, అధికారులందరూ కలిసి పనిచేయాలని సూచించారు.
టౌన్ ప్లానింగ్ అధికారి వెంకటరమణపై ఉప్పల్ ఎమ్మెల్యే బండారి లక్ష్మణ్ ఫైర్ అయ్యారు. ఉప్పల్ జీహెచ్ఎంసీ కార్యాలయంలో వివిధ విభాగాల అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించిన ఎమ్మెల్యే అలసత్వం వహిస్తున్న టౌన్ ప్లానింగ్ ఏసీపీ వెంకటరమణపై గరంగరమయ్యారు. జీహెచ్ఎంసీ పైసలన్నీ ఫ్రాడ్ చేస్తున్నామంటూ మండిపడ్డారు. ఉప్పల్ బగాయత్లో జరుగుతున్న ఇల్లీగల్ కన్స్ట్రక్షన్స్ పై ఎలాంటి చర్యలు చేపట్టారు, ఎన్ని కూల్చివేతలు చేశారని అధికారుల్ని ప్రశ్నించారు.
కోట్ల రూపాయలు జిహెచ్ఎంసీ పైసలు ఖరాబ్ అంటే మింగేస్తుండు వీడే. మళ్ళీ వచ్చి పెద్ద మాటలు చెప్తున్నాను, నువ్వు పని చేయమంటే చేస్తా, లేకపోతే వెళ్ళిపోతా అంటావా?
పేదలకు ఒక రకంగా, డబ్బున్నోళ్లకు ఇంకో రకంగా వ్యవహరిస్తున్నారంటూ టౌన్ ప్లానింగ్ అధికారులపై ఆగ్రహం వ్యక్తం చేశారు ఎమ్మెల్యే. అక్రమ కట్టడాలపై టౌన్ ప్లానింగ్ అధికారుల అలసత్వానికి ఎమ్మెల్యే క్లాస్ పీకారు. ఉప్పల్ అభివృద్ధికి, ప్రజా సమస్యల్ని తీర్చడానికి అధికారులు ముందుండాలని సూచించిన ఎమ్మెల్యే జీహెచ్ఎంసీకి ఆదాయం వచ్చే విధంగా అధికారులు వ్యవహరించాలన్నారు. ముఖ్యంగా అధికారులంతా డివిజన్లలో పర్యటించి సమస్యల పరిష్కారానికి కృషి చేయాలని కోరారు ఎమ్మెల్యే బండారి లక్ష్మణ్. వచ్చేది వర్షాకాలం కనుక డ్రైనేజీ, మంచినీరు, రోడ్లు, శానిటైజేషన్ సంబంధిత అధికారులంతా అప్రమత్తంగా ఉంటూ ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా చూడాలన్నారు. పెండింగ్ లో ఉన్న పనులన్నీ పూర్తి చేయాలని అధికారులకు ఎమ్మెల్యే బండారి లక్ష్మణ్ ఆదేశించారు.